రాజకీయాల్లో ఎప్పుడు రాజకీయ నాయకుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది ఆ పార్టీ అధినేత సైతం ఊహించలేని పరిస్థితి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీల వ్యూహాలను చిత్తు చేయాలి అంటే ఎప్పుడూ ఎత్తులతో సిద్ధంగా ఉండాలి. అందులో అందివేసిన చెయ్యి అటువంటి రాజకీయాల్లో రాజకీయ చాణక్యుడు అనిపించుకునేవారు Chandrababu. కానీ అటువంటి Chandrababu ముందు కూడా ఒక రాజకీయ క్లిష్ట పరిస్థితి ఏర్పడిందా అంటే ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే అవునని అనిపిస్తుంది. కాపు సామాజిక వర్గం ఒక రకంగా పూర్తిగా కూటమికి ఎప్పుడైతే అండగా నిలిచిందో 2024 ఎన్నికల్లో ఊహించని విజయం, తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే అతిపెద్ద విజయం సొంతం చేసుకున్న ఘనత ఆటోమేటిక్గా Chandrababu గారికి దక్కేసింది. కానీ ఇప్పుడు అదే సామాజిక వర్గంతో ఒక ఊహించని దెబ్బ తగలబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది, అవుననే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి కారణం కాపు సామాజిక వర్గం ఈసారి కంప్లీట్గా Pawan కళ్యాణ్ వైపు లేదంటే Janasena పార్టీ వైపు ఉండే ఆలోచన. మొన్న కూడా అలాగే ఉన్నారు కదా అనుకోవచ్చు, కానీ ఈసారి పూర్తిగా పార్టీతో పాటు సామాజిక వర్గానికి కూడా పెద్దపీట వేయాలి. అదే నేపథ్యంలో కాపు సామాజిక వర్గంలో ఉన్న నాయకులకి ఎక్కువగా పదవులు కట్టబెట్టాలి. ఒక పార్టీ పూర్తిగా తమ వైపు అండగా ఉంటేనే అది సాధ్యమవుతుంది అనే దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారట. అది Janasena అవ్వచ్చు, లేదంటే ఇంకో కొత్త పార్టీ పుట్టుకురావచ్చు. కాపులంతా ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. దానికి చాలా నిదర్శనాలే ఉన్నాయి. తోట త్రిమూర్తులు ఆ మధ్యన మాట్లాడిన మాటలు కానీ, ఈ మధ్యన కాపు సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తుండడం కానీ, కాపు సామాజిక వర్గ నాయకులు ఇప్పటికీ వైసీపీలో లీడ్ రోల్లో ఉండడం కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ వీళ్ళందరూ, అలాగే కాపు సామాజిక వర్గ నాయకులే వైసీపీ నుంచి ఎక్కువగా బయటికి రావడం, ఏదో జరుగుతోంది, ఏదో జరగబోతోంది. ఇది Chandrababu గారికి కలిసి వస్తుందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. అదే నేపథ్యంలో Janasena ఈ పాయింట్ని ఎంతవరకు క్యాష్ చేసుకుంటుంది అనేది భవిష్యత్తు రాజకీయాలు తేల్చాలి.